Hi friends, welcome back to our channel. ఈరోజైతే మా డాడీ వాళ్ళు చేసే పని అయితే నేను చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. నచ్చితే like, share, subscribe to my channel. లోపల అంతా కంప్లీట్ అయింది కానీ బయట ఇంకేం చేయలే, చూపిస్తాను ఉండండి. లోపల మామత్తాను కొడతాడు. లోపల అయితే అంత అయిపోయింది, ఒక కరెంటు పని ఉంది. ఇంటి పక్కనే అన్ని పొలాలు. మా అయన్షు బండి రిపేర్ చేస్తాడు. అయన్షు ఇగో, అయన్షు గిటు చూడు, అయన్ష్ ఇగో గిటు చూడు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఆ రెండు బిల్డింగ్స్ అయితే చేస్తున్నారు. ఒకటైతే కంప్లీట్ అయిపోయింది, ఇంకా బయట ఉంది. ఈ ఇంట్లోనైతే స్టార్ట్ చేశారు. ప్లాస్టింగ్ అయితే అయిపోయినాయి టూ రూమ్స్, ఒక కిచెన్ ఉంది చేసేది. ఈ చెట్లు ఏంటో మీకు తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే వెళ్తున్నా చూడండి. మా అమ్మని చూసి అమ్మ అమ్మమ్మ అని పిలుస్తుండు. ఇల్లు అయితే ఇంకా కంప్లీట్ కావాలి. ఇది కంప్లీట్ అయింది కానీ బయట బెడ్ వేస్తున్నారు, అది కూడా చూపిస్తా. మా అయన్షు రాళ్ళు తీసి డబ్బలు వేస్తాడట, వేస్తుండు చూడండి మీరు.
రారా డబ్బలయ్యరా.
మా డాడీ అయితే బెడ్ చేస్తుండు, మురం కంకర అనేది లేవల్ చేస్తారు అన్నట్టు చూడండి. ఈ విధంగా లేవల్ లేవల్గా పోసుకుంటూ రావాలి కంకర అనేది. చూడండి ఈ విధంగా పోయాలి. ఉందమ్మా. ఈ ఇల్లు నెక్స్ట్ అది అయిపోయినాక ఇది స్టార్ట్ చేస్తారు. ఊర్లో అయితే ఎవరు లేరు, అందరూ ఎవరి పనికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఎంత మంచిగా ఉంది వ్యూ. మా ఇల్లు అయితే అక్కడ ఉంది. ఇంటికైతే వెళ్తున్నా నేను. చూపించా కదా ఇందాక, లోపలంతా వర్క్ అయిపోయింది కానీ బయట ఉంది చేసేది.
అన్నీ చెట్లు. ఇంటి ఇంటికైతే వచ్చేసా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe to my channel. Bye bye.